ఏ అతనే ఎవరే చెప్పాను కదా ఓ బాసా ఆంధ్ర అమితాబ్ లా ఉన్నాడే కాకపోతే కొంచెం కామెడీ ఫేస్ ఏమండి మెన్నలకు బాడీలోకి కానీ బ్రెయిన్ పోయింది ఏమైంది ఏమవ్వలేదు అని చెప్పిన వినిపించుకోకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు ఈ దెబ్బలు తగ్గాలి నాలుగైదు ద్వారాలు పడుతుంది అయితే వాళ్ళు మా అన్నయ్యలు కాదు ఏంటంత కాన్ఫిడెన్స్ మా అన్నయ్యలు కొడితే నాలుగైదు వారాలు కాదు నాలుగైదు నెలయినా తగ్గదు ఒకవేళ వాళ్ళు కొడితే ఏడు సో లక్కీ మీ సోలోకి ఒక కదా మీ దగ్గర జ్యోతిష్కుని చెప్పించుకోవడానికి రాలేదు మన పెళ్లి గురించి మీ నాన్నతో మాట్లాడతాను అన్నారు నాన్నతో నా ఇష్టపడ్డానంటూ ఒక ప్రేమించి మోసపోయిందయ్యా పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడయ్యాబడాడు పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ అయ్యా పెండ్లి కావాలన్నా పానం కావాలనా పెళ్లినయ్యా రాయ్ నర్సింగ్ అయ్యా చెప్పండయ్యా పెండ్లు చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా అట్లాగేనయ్యా ఉంటామయ్యా ఎవడో ప్రేమించిండంట వాణ్ణి కదా మాట తీరా బండి చంపొద్దామనే పోయిన బాపు కానీ చెల్లెమ్మ కూడా ఇష్టపడుతుందని ఎరుకైంది దాని పెళ్లి జిల్లా అంతా మారుమోగేలా చేయాలనుకున్నానరా ఏంటి ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని బాపు ఏందిరా నువ్వు మాట్లాడేది ఆవు బాపు మోసం ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకి మాటిచ్చిన గదే చెల్లెం ఇష్టపడదంటే వాణ్ణి దంపేయమంటున్నావు ఇది ఎక్కడ ధర్మం బాపు దుర్గా నువ్వెప్పుడు ఒక మాట చెప్తుంటావు బాపు యాదుందా మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఈ ఆడబిడ్డ కంట నీరు పెట్టకూడదని నువ్వు గిట్లా ఈ పెళ్లి కాదంటే అదే జరుగుతుంది పూరడు మంచోడు మాకు కూడా నచ్చింది బాపు దుర్గా కుర్రాడి నచ్చాల్సింది నాకు వాణ్ణి పిలిపించి మాట్లాడతాను ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు మీ నాయన ప్రాణం కూడా ఏమ్రో దీనికి వెనుక బాగా నిండినట్టుంది కట్ చేస్తుండు బాలరాజ్ గారిని ఫోన్ చేయని ఆడే దొరుకుతాడు అవు కదా హలో నేను బిజీ బాలరాజ్ మాట్లాడుతున్నాను ఎవడా జంగల్ కి వచ్చిన జంగిలి కొడుకు అరా హలో కూడా చక్కగా నోస్తలే సార్ సర్ సార్ సార్ మీరే సార్ నమస్కారం సార్ మీరేం తెలియ కొంచెం స్టైల్ గా మాట్లాడాను సార్ స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదు బే ఓ కరెక్టే సార్ అవరా బాలరాజ్ నీ దోస్త్ ఏమరా ఫోన్ కట్ చేస్తుండు అంటే అది తెలియదు సార్ వాడు మంచి మర్యాదతో ఫోన్ ఎత్తిండా ఓకే లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లో డిస్కషన్ ఉంటది సార్ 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 డిస్కషన్ ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్ కి వాడు ఆఫీస్ లోనే ఉన్నాడు సార్ ఏయ్ ఒకసారి ఆని ఫోన్ ఇబే దుర్గా ఫోన్ లేదని చెప్పండి బాబు హలో ఏమరా ఫోన్ ఎత్తుతలేవు అది అది ఫోన్ పోయిందండి గీ దుబ్బాసులే కలిగి ఇట్లా చేసినావు అనుకో ఫోన్ కాదు నువ్వే పోతావు హుషారి పని చెయ్యి మా బాపుతో నేను సంగతి చెప్పిన చంపేర్రా సాలెగా అని చెప్పిండు ఆ పరేషాన్గా ఏదో కింద మీద చేసి ఆపినతి మా బాబు నీతో మాట్లాడాలంట ఓసారి వరంగల్ వచ్చిపో వస్తాను సార్ సరే తీయ్ ఉంటా మరి ఏమన్నాడు ఒకసారి వరంగల్ రమ్మన్నాడు పెళ్ళి పని అయిపోద్ది వెళ్తే నా అయిపోతుంది సార్ డైయ్యా వాడు చేసుకోమంటే నువ్వు చేసుకుంటా అది పోలీస్ స్టేషన్ పదా కంప్లైంట్ చేద్దాం ఏం లాభం లేదు ఏ వాళ్ళు పోలీసులనే కాదు అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా కొంటారు సారీ కబ్జా చేసేస్తారు అది కాదు ఇక్కడ ఉన్నావు నువ్వు నీ కోసం ఎత్తకలా చేస్తున్నాను వాళ్ళు నీ కోసం మళ్ళీ ఫోన్ చేస్తారు అయినా మీరేం సార్ వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా లేపేస్తానని చెప్పారు రా మనీ వీలేంటో కంప్యూటర్ వైరస్ తగులుకున్నాడు నన్ను తగులుకున్నాడు వాళ్ళు చెల్లెలు తగులుకోవాలా వాళ్ళ నమ్మకపోయినా పర్వాలేదు పక్కన నుండి మీరు కూడా అప్పుడు నీ పక్కనే నేను లేను కదరా సార్ సిచ్యువేషన్ అలా సింక్ అయిందిరా బిల్లాడని చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా నొప్పి భరించాలిరా మరి మనం ఏం చేయలేమా జుట్టుండాలా గాని ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దూకోవచ్చు ప్లాన్ ఉండాలా గాని ఎలాగైనా తప్పించుకోవచ్చు ఐడియా ఏంటది ఒక వారం ఇక్కడికైనా వెళ్ళిపో ఇక్కడ అంత సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని రాత్రి బాగా ఎంజాయ్ చేశా కదరా అరే సుబ్బు అలా చూడు దేవకన్యల్లో ఉన్నారు కదూ నేను దేవేంద్రుడి ఏమో డౌట్ వస్తుందిరా ఫోను నో డౌట్ వాడే దుర్గా కాంపిటీషన్ ఎక్కడ ఉన్నా తెలిసిపోయింట్రా భయం ఏంట్రా ఏమన్నా హైదరాబాద్ అనుకున్నావా గోవా ఏం పీకుతాడు రాడు నా విగ్గు మీద హెయిర్ కూడా పీకలేడు రాడు లైక్ చే వేళకి ఏంట్రా ఇంత హెల్పింగ్ నేచర్ ఉంది బైక్ ఫోన్ బక్కరు సల నా పేరు సాలా కాదు బాలా చరా అమ్మో హ్మ్ బక్కరు హలో గోవాల కొత్త వరంగల్ గిట్లు ఉందా ఏం ఇడికి రమ్మంటే అడిగి పోయిను అంటే గోవాల బీచ్ ఉంది కదా అని దునియాల నువ్వు వేడి కన్నా పోబిడ్డా నీకంటే ఒక్క నిమిషం ముందు నా నీడ ఆడుంటది స్కూల్ పిల్లగాని లెక్క తప్పించుకునే లెక్కల్ని ధమాకలకి తీసేయి ముంగటున్న కర్రోని చూసినావు కదా నీ బాడీని తుకడలు తుకడలు చేసి చేపలకి దావ తీస్తాడు నీ పక్కనే గా బుడమకాయల బాలరాజు గారికి ఫోని ఆ సార్ మీతో మాట్లాడతారా మాట్లాడండి చెప్పిన కదా గా స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదని రే బుడమకాయ గోవాలో బాగానే తొలిగిస్తున్నట్టు నువ్వు నీ ముందు సముద్రం దిక్కు ఓ తెల్ల తోలుపోర్ నిలబడది నాచ్చినాదరా ఆ సూపర్ గా నచ్చినానే దాని కొడు నేను నచ్చుంటానన్నా అదేమైనా సూపర్ గా చూసేస్తది లంగోట్ కట్టుకోరా నీకంత సీన్ లేదు గది నా మనిషి నీ మనిష హెడ్ షాట్ మ్యాన్ ఐ విల్ కిల్ యు వెసే మంతరా బాస్ చలో బై నేఫ్ ఫ్లైట్ బుక్ కర్లియా హెల్ప్ చేస్తాడు అనుకుంటే ఇలా మోసెత్తాడు అంతే చంపేస్తాను ఏదేవైనా ఫస్ట్ టైం ప్రైవేట్ ఫ్లైట్ ఎక్కినందుకు చాలా హ్యాపీగా సార్ అవును సార్ మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్ లో కారు తోలుతున్నావా యమానమే కదా ఎత్తడం దించడమే దాని పైన చేసుకుంటాం కరెక్టే సార్ ఈ మాటకి ఆ చెప్పుకోవాలి కదా సార్ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫంటాస్టిక్ గా ఉంటుంది సార్ సార్ నాకు డౌట్ హైదరాబాద్ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది సార్ ఎంతసేపు మాస్టారు మన పేర్లు చెప్పుకునే లోపు హైదరాబాద్ వచ్చేస్తుంది అలాగా అంతే నా పేరు సుబ్బు అండి బాలరాజు గారు నేను బిజీ బాలరాజు సార్ బిజీ బాలరాజు ఈయన పేరు అయ్యారు అయ్యారా సూపర్ సార్ వేణుగోపాల అయ్యారే ఓహో வேணுகோபால ஐயர் முத்துசாமி வேணுகோபால் அய்யர் நம்ம பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் நம்ம திருச்சாப்பள்ளிப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் இல்ல சார் இருக்கே இருக்கீவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர் సూపర్ సార్ సూపర్ సార్ మీ పేరు సార్ మీ పేరు చెప్పే హైదరాబాద్ అండి సార్ అమెరికా వెళ్ళిపోవచ్చు సార్ సార్ ఇది నా అసలు పేరు ఇల్లే ఎన్నోడ ముద్దు పేరు ఓ ముద్దు పేరు ఆమా అసలు పేరు వేరే ఇరికే సార్ ఏంటి సార్ అది రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి గురుగారు మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా సూర్యుడిని ఎప్పుడైనా చూసారా చాలా సార్లు చూసాను ఇక్కడ పడి ఉంటాడు మరి చంద్రుడిని ఆ చంద్రుడు చంద్రుడు చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిలి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్ కానీ అతను రాలేదు సార్ దాంతో మా అమ్మ ఫీల్ అయింది నేను హర్ట్ అయ్యాను ఆ తర్వాత పైలట్ అయ్యాను సార్ ముప్పై ఏళ్ళ నుంచి బతుకుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం బట్ నెవర్ ఎవరు మెట్టిం సార్ ఈ సూర్యుడు మటుకు రోజు కనబడతాడు సార్ ఆ చంద్రుడి సార్ నాకు కనపడాలి సార్ సార్ ఉండండి సార్ కూల్ సార్ నేను నడచేస్తాను కదా ఎలా తో డైవర్ట్ చేస్తాను ఓకే ఆడు రాడు సార్ ముప్పై ఏదికి వేయటకు ఎక్కడ ఆడరాడు ఆడ ఆడు సార్ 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 మీరు ఎక్స్సైట్ ఓకే సార్ రేయ్

మొన్న దగ్గరికి వచ్చో ఫోన్ ఇంటికి వస్తారు అరే కా హలో హలో అక్కడ ఎవరునో ఉన్నారా మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా నాకునిపిస్తుందండి రాదురా హలో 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 ఎవరికీ ఏర్పట్టాల లేదురా హలో హలో ఎవరైనా ఉన్నారా హలో ఎవరునో ఉన్నారా నమస్కారం నా పేరు డీకే బోస్ బోస్ డీకే అని కూడా అంటారు హైదరాబాద్ ఫ్లైయింగ్ క్లబ్కి స్వాగతం సుస్వాగతం మా ప్రాణం పోయేలా ఉంటాయ బాబు మీ వాయిస్ బాగుంది వాయిస్ బాగుందా పాట పాడు పని వదిలే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు ఇట్ సార్ సార్ సర్ ఒక ప్రైవేట్ ఫ్లైట్ లో ఉన్నా సర్ మా పైలట్ తାଇకి પડીపోయడండి మరి ఫ్లైట్ ఎప్పుడు వస్తుంటారు భయ్యా నేనే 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 అంటే ఎవరు సుబ్బు సుబ్బు సుబ్బుని చూడు సుబ్బు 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 నా పేరు ఒక్కసారి సుబ్బు సార్ చూడు ఒక్కసారి సుబ్బు నీకింతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా అనుభవం కూడా సార్ తెలియదు బాబు ఓకే అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై గ్రాములు దానికి రెండు ఇంజిన్లు రెండు ప్రొఫెల్స్ రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయ్యే నీడా నువ్వే మమ్మల్ని తప్పేటట్టున్నావు ఎలా దిగాలో చెప్పరా ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి మూడోది కాకిపిట్ లో ఉన్నాయి ఇవి మీకు భయ్యా ఇప్పుడు మీరు ముందుకు చూడండి మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా చావు కనపడుతుంది లేదు లేదు చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా ఉంది

ఎప్పుడు పని చేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారెంటీ ఇవ్వలేదు మేము మాత్రం పౌడర్ గ్యారెంటీ సార్ చూడండి సార్ పౌడింగు ఒరే నీకు దండం పెడదాన్ని ఎలా దించాలో చెప్పరా ఓకే ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి ఇండికేషన్ థ్యాంక్ యూ ఇక దర్శకులు పడింది సార్ దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందండి పెట్రోల్ అయిపోయిందా పెట్రోల్ చూసుకోవాలి కదా ఏడు సార్ కంప్లైంట్ కొడుతున్నారు తొక్కలేదు ఐదు నిమిషాల్లో గట్టిబాదట్ట మీరు ఉండలేదు సార్ మీరు ఇప్పుడు ఏం చేయాలి సార్ ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా ఏ దిక్కులు లేకుండా ఉన్నో అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండా అనండి ఆ చెప్పండి ఓ భగవంతుడా ఓ భగవంతుడా నమో వెంకటేశా నమో వెంకటేశా మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మంచి మనసుతో క్షమింపు మమ్మల్ని దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళి మమ్మల్ని దయతో చూడండి భయ్యా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఎప్పుడోకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే ఎందుకంటే చావు అనేది ఒక నిజం దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు ఇది నేను చెప్పలేదు ఎన్నో పురాణాలు ప్రకటించాయి చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గరికి వస్తుందో మనుషులు తెలుసుకోలేరు సడన్ గా వచ్చేస్తుంది అడగలరా మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాల రే నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగలేదు తెలుసా మీరు హెల్ప్ చెప్పింది ఏంట్రా నడకేంట్రా మెయిన్ రోడ్ మీద నడుపుతున్నట్టు అయిపోతారా తప్పండి తప్పండి రే తప్పండ రేపు اها ها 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 ها